అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నీ చుట్టూ ఏం జరిగినా కానీ కొద్దిగా నిశ్శబ్దంగా ఉండు. ఎందుకో తెలుసా? రూపాయి నాణ్యము ఎంత ఎక్కువ ధ్వని చేస్తుందో నోట్లు చేయవు కదా. అంటే విలువైనవి ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే మౌనంగానే ఉంటాయని గుర్తుంచుకో. మీరు సముద్రంలో ఒక బిందువు కాదు, మీరు బిందువులోని బ్రహ్మాండమైన సముద్రం అని తెలుసుకో. తమను తాము ప్రేరేపించుకొని వారు సామాన్యులుగానే మిగిలిపోతారు. ఇతరుల భావాలతో ఆటలాడుకు. అలా చేయడం వలన నువ్వు ఆడిన ఆటలో గెలవచ్చుగాక, కానీ ఒక మంచి వ్యక్తిని నువ్వు జీవితాంతం కోల్పోతావు. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం చాలా ఇబ్బందులను ఎదుర్కొంటుంది. దానికి గల కారణం అశాంతిని రగిలించే చెడ్డ వ్యక్తులు కాదు, మంచి వ్యక్తుల మౌనం. ఇది చాలా భయంకరమైనది. అవకాశం తరచుగా దురదృష్టకరం లేదా తాత్కాలిక ఓటమి అనే మారువేషంలో వస్తుంది. పరస్పర సహకారంతో సృజనాత్మక ఫలితాలను పొందవచ్చు. మీరు తిరుగటి మోసగించలేరు. ఎంత శ్రమించారో అంతే ఫలితాన్ని ఇస్తుంది. కానీ చేయని పనికి ఫలితం అనేది అస్సలు ఆశించకొద్దు. శ్రమకు తగిన ఫలితాన్ని మాత్రమే ఆశించాలి. నీ చుట్టూ ఏం జరిగినా కానీ నువ్వు కొంచెం మౌనంగా ఉండు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రశ్నలకు వాదించడం కన్నా మౌనమే మంచి సమాధానంగా మారుతుంది. మౌనమే అన్నిటికీ సమాధానం అని గుర్తుంచుకో. కొన్ని చోట్ల నువ్వు అరిచి వాదించడం కన్నా కూడా మౌనమే వాళ్ళకి నువ్వు చెప్పుతో కొట్టినట్లు సమాధానం ఇస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండు, అది ఎక్కడైనా సరే. కాకపోతే గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, నువ్వు మాట్లాడాల్సిన చోట మాట్లాడు, అనవసరమైన చోట్ల మౌనంగానే ఉండు. మాట్లాడాల్సిన చోట మాట్లాడకపోయినా, అనవసరమైన చోట మాట్లాడినా నీకు విలువ ఉండదు అని గుర్తుంచుకో. అర్థమైంది కదా? చాలా జాగ్రత్తగా మసులుకుంటేనే మనం మనుషులమని గుర్తిస్తున్న కాలంలో మనం బ్రతుకుతున్నాం. మనుషులకే కాకుండా డబ్బుకు విలువలిస్తున్న రోజులు ఇవి. కాబట్టి ఈ రోజుల్లో మనం ముందుకు సాగాలి అంటే ఒకరితో పని లేకుండా పైకి నటిస్తూ ఉన్న వాళ్ళే అందరికీ మంచిగా కనిపిస్తున్నారు. కాబట్టి వీలైతే ఈ ప్రపంచంలో నటించడం నేర్చుకో, లేదా ఎదిరించడం నేర్చుకో. ఈ రెండూ లేకపోతే నువ్వు బ్రతకడమే చాలా కష్టం. నిజాయితీగా ఉన్న వాళ్ళని తొక్కేస్తున్నారు. కానీ వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏదో ఒకరోజు ఆ నిజాయితీదే పైచేయి అవుతుంది. నిజం ఎప్పుడు నిప్పులాంటిదే. అబద్ధం ఏదో ఒకరోజు ఒక చెత్త కుండీలోకి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి కఠినంగా ఉన్నా సరే నిజాన్నే చెప్పండి. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మీలో ఉన్న ఆ నిజాన్ని, మంచిని గ్రహించి తప్పకుండా వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే రోజు వస్తుంది. అంతటి శక్తి నిజానికి ఉంది.
మౌనానికి కూడా ఉంది. మీరు కొన్ని చోట్ల మౌనంగా ఉన్నారు అంటే వాళ్ళు ఇప్పుడు మీపై కోప్పడచ్చు, కానీ వాళ్ళు తరువాత ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా, ఈరోజు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, తర్వాత కావచ్చు, ఎప్పుడైనా సరే నిదానంగా ఆలోచించి మీలో ఎంతవరకు నిజాయితీ ఉంది అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఎక్కడ మౌనంగా ఉండాలో ఎక్కడ మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడినట్లయితే మీకు మీ మాటలకు ఎంతో విలువ ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా ఎందుకు నేను నిశ్శబ్దంగా ఉండమంటున్నానో? నిశ్శబ్దం ఎంత ప్రమాదకరమైనదో అది ఎదుటి వారికే అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా అంతే ప్రమాదకరమని, మీ జోలికి ఎవరూ రాకూడదని, రాకుండా ఉండాలి అన్నా మీరు నిశ్శబ్దంగా ఉన్నట్లయితేనే మీకు ఒకరు భయపడతారు, విలువనిస్తారు. గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? Thanks for watching friends.